ఇవాళ ఆదివారం అని ఈ ఫిష్ చూశాక గుర్తుకొచ్చేసింది. ఇంటికి ఫిష్ తీసుకొచ్చేసాను. ఇక ఫిష్ తీసుకొచ్చిన తర్వాత ఇంకేముంటుంది, కట్ చేసేసేది, అలాగే మసాలా పెట్టేసేది. నిప్పుల మీద ఫ్రై చేస్తే ఎలా ఉంటుందని చెక్ చేద్దామనేసి చేశాను. ప్రతి ఒక్క వీడియోలో ఇదే ట్రెండ్ అవుతుంది. ఈ ట్రెండింగ్ వీడియో నేను కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి పొద్దు పొద్దున్నే 7 గంటలకి ఫిష్ షాప్కి వెళ్ళాను. ఫిష్ షాప్కి వెళ్ళి పెద్ద ఫిష్ చూసి 250 రూపాయలు పెట్టి పెద్ద ఫిష్ తీసుకొచ్చాను. ఇది ఎంత ఉందో నాకు అంత తూక తెలియదు కానీ 250 రూపాయలు పడింది. పొట్ట మాత్రం క్లీన్ చేసి ఇచ్చారు. ఇంటికి వచ్చాక నేనే మళ్ళీ కడుక్కొని దానికి ఉప్పు వేసి మంచిగా కడుక్కొని గీతలు పెట్టేసుకున్నాను. ఇట్లా చాకుతో మంచిగా చాకుతో గీతలు పెట్టేసుకొని టేస్ట్ ఎంత కావాలో అంత మంచిగా పెరిగేసేసుకొని ఆ పెరుగు మీద ఉప్పు కారం, ధనియాల పొడి, మసాలాలు అన్నీ వేసేసుకొని మంచిగా ఉప్పు చూడు ఉప్పు వేసాను. మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేశాక మంచిగా నిప్పుల మీద పెట్టి కాల్చాను. కాల్చి తినేసాను. లాస్ట్ వరకు వీడియో చూడండి. అప్పటి వరకు ఇంకో కొంచెం స్టోరీ చెప్పాలి. ఈ చేపల గురించి నేను షాప్కి వెళ్ళినప్పుడు షాప్ వాడు అడిగాడు, ఏ చేప కావాలి అని. నాకు అసలు చేపల పేరే తెలీదు. నాకు మర్యాద పోయినట్టు సిగ్గుపోయినట్టు అనిపించింది. ఏందబ్బా చేప పేరు నాకు తెలియదు కదా, ఏ చేప అని అడగాలనేసి ఆ చేప ఆ చేప అని చెప్పిన. ఆ చేప అంటే చేప పేరు చెప్పమ్మా, ఏ చేప అంటే అందులో కనిపిస్తుంది కదా రెండో లైన్లో ఆ చేప అని చెప్పిన. ఎందుకంటే నాకు చేపల పేరు తెలియదు అన్నమాట. అట్లా చెప్పగానే అందరు చూసి నా మొహం చూసి నవ్వుతున్నారు. ఎందుకంటే నేను 6 ఇయర్స్ నుంచి non vegetarian. 6 years back వరకు నేను వెజిటేరియన్ మాత్రం, నాన్ వెజ్ తినకుంటే నేను. ఇప్పుడు కూడా నేను ఎక్కువగా నాన్ వెజ్ తినను, ఓన్లీ వెజిటేరియన్ ఎక్కువ తింటాను. ఎప్పుడో ఒకసారి వీక్ వన్స్ టైం లేకుంటే 2 వీక్స్కి వన్ టైం అಷ್ಟే, అంతే అంతే నాన్ వెజ్ తింటాను నేను. చూడండి నిప్పుల మీద ఇట్లా కాలుస్తున్నాను. వాళ్ళు అట్లా చూస్తారు కానీ నాకు ఒకలాగా అనిపించేసింది. ఇక తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఇంకేం చేసేదంటే నాకైతే ఫిష్ అంటే చాలా ఇష్టము. ఇలా నిప్పుల మీద నూనె పోసుకుంటూ నిప్పుల మీద మంచిగా కాల్చేస్తే ఎంత బాగుందంటే అసలు టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా కాల్చే మిషన్ కావాలంటే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో దొరుకుతుంది. ట్రై చేయండి. మిషన్ కూడా బాగుంది. లోపల నిప్పులు వేసేసి అగ్గి పెట్టేసుకొని మనం ఏ ప్లేస్లో కావాలో ఆ ప్లేస్లో పెట్టుకోవచ్చు. మా పక్కన తోట ఉంది, తోటలో పెట్టుకొని చేస్తున్నాను అన్నమాట నేను. టమాటాల తోట ఉంది పక్కన, ఆ తోటలో పెట్టేసుకున్నాను స్టాండ్. తోటలో పెట్టేసుకొని నేను కూడా తోటలో కూర్చున్నాను. కూర్చొని చేశాను అన్నమాట ఈ వీడియో. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా వెదర్ చల్లగా చాలా బాగుంది. ప్రకృతిలో కూర్చొని చేస్తుంటే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అలా చేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఇక టేస్ట్ ఇక తట్టుకోలేము ఇక. తర్వాత ఇది ఒకటే కాదు, ఇది అయిపోయిన తర్వాత ఇంకో వీడియో తీద్దాం అనేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో చూపించలేను, నెక్స్ట్ వీడియో అది. చికెన్ చాలా బాగా చేశాను, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూడండి. చూడండి దీన్ని ఇట్లా కాల్ చేస్తున్నాను అనమాట. నా కూతురు దగ్గర నిలబడి చూస్తూనే ఉంది అది రెడీ అయ్యే వరకు. ఎందుకంటే దానికి కూడా ఫిష్ అంటే చాలా ఇష్టము, చాలా చాలా ఇష్టము. మా ఇంట్లో ఫిష్ అంటే అందరికీ ఇష్టము. అయితే ఈ చేప పేరు ఏంటో నాకు ఇంతవరకు తెలియదు అన్నమాట. షాప్లో తీసుకొచ్చాను కానీ నాకు పేరు తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. మీరు కూడా నవ్వుకోకండి, నాకు ఫిష్ పేరు తెలియదని. తినడం తెలుసు కానీ పేర్లు తెలియవు నాకు. కోడ్ల గురించి కూడా అంత తెలియదు కానీ ఒక బైనర్ కోడి, అది మాత్రం తెలుసు, మేము తినేది అదొకటే. నాటుకోడి మేము తినము, అందుకే. చూడండి తింటున్న ఎంత టేస్ట్ ఉంటే చాలా సూపర్గా ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Bye, like.